హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి జొన్నలో ఆశించే పురుగులు మరియు తెగులు గురించి పూర్తిగా ఈ వీడియోలో సమాచారం ఇస్తాను. అలాగే ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అలాగే అగ్రికల్చర్కి సంబంధించింది మరెన్నో వీడియోలు మీ కొరకు అప్లోడ్ చేస్తాను. కాబట్టి మీకు అగ్రికల్చర్కి సంబంధించిన వీడియో అనేది తొందరగా అప్డేట్ అవుతూ ఉంటుంది, అంటే నోటిఫికేషన్ వస్తుంది. సో కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. సో మనకు జొన్నలో ఆశించే పురుగులు మరియు తెగులు గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఈ వీడియోలో. అలాగే వాటి నివారణ చర్య గురించి కూడా చెప్తాను. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే మొదటిది మొగి పురుగు. దీన్నే మనము కాండం తొలిచే పురుగులు అని కూడా అంటాము. సో ఇది ఏం చేస్తుంది అంటే లోపల వెళ్తుంది, కాండం లోపల వెళ్ళి మొత్తం లోపల ఉన్నటువంటి పదార్థం తినేస్తుంది. సో మనకు చిన్న మొక్కని చూసి ఆ విధంగా కాండాన్ని ఇట్లా లాగినట్లయితే తేలికంగా బయటికి వచ్చేస్తుంది, ఈజీగా తేలికంగా వస్తుంది. లోపల లార్వాలో లార్వా దశలో ఉన్నటువంటి పురుగు లోపల మొత్తం ఆ కాండాన్ని తినేసి లోపల కుళ్ళింపు చేస్తాయి. సో ఇలా మనం గమనించిన వెంటనే వాటి నివారణ చర్యలు చూసుకున్నట్లయితే ఇనిషియల్ స్టేజ్లో అంటే స్టార్టింగ్ స్టేజ్లో మనము వీటిని గమనించినట్లయితే వెంటనే వాటి నివారణ చర్యకు కంప్లీట్గా నివారణ చర్యలు చేపట్టాలి. దానికి మనకు ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో కార్బోఫ్రాన్ త్రీ జీ గుళికలు దొరుకుతుంది. ఆ గుళికలు సుడి లోపల ఒక్కొక్కటి వెయ్యాలి. అలా కార్బోఫ్రీ కార్బోఫ్రాన్ త్రీ జీ గుళికలు అయితే ఎకరానికి మూడు నుంచి నాలుగు కిలోలు సరిపోతుంది. సో స్ప్రే చేయడానికి మనం స్ప్రేకి క్లోరిపైరిపాస్ ఒక లీటర్ నీటికి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవాలి. లేదనుకుంటే లాంబ్డా సైలోత్రిన్ దొరుకుతుంది, ఒక లీటర్ నీటికి వన్ ఎంఎల్ కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనకు ఈ మొగి పురుగు లేదంటే కాండం తొలిచే పురుగులు అన్నాను కదా, అవి కంట్రోల్ అయిపోతుంది. సో అలాగే మనకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి మొక్కజొన్నల్లో కూడా ఆశించే కత్తెర పురుగు ఇప్పుడు మనకి గత రెండు నుంచి మూడు సంవత్సరాల నుంచి ఈ జొన్న పంట కూడా కత్తెర పురుగు ఆశించడం జరుగుతుంది. కావున మనకు ఈ కత్తెర పురుగు కూడా మేజర్గా మనకు జొన్నలు ఆశించి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. కావున వీటిని నివారించుకోవాలి. వీటి లక్షణాలు గమనించిన వెంటనే వీటి నివారణ చర్యలు చేపట్టాలి. అలా చేస్ చేసుకున్నట్లయితే ఇవి కంట్రోల్ అవుతుంది, మనకు దిగుబడి అనేది తగ్గకుండా ఉంటాయి అన్నమాట. సో ఇవి కూడా కత్తెర పురుగు లోపల ఉంటుంది, సుడి లోపల మనం మొత్తం కత్తిరింప చేస్తాయి, ఆకులను కూడా కత్తిరించి జల్లెడలా చేస్తాయి. సో ఇనిషియల్ స్టేజ్లో మనము ముప్పై ముప్పై నుంచి నలభై రోజులు గమనించుకోవాలి. దీనికి సో వీటిని గమనించుకోవడానికి మనకు ఒక ఎకరానికి నాలుగు లింగాకర్షణ బుట్టలు పెట్టాలి. ఆ లింగాకర్షణ బుట్టలు పెట్టి అందులో పురుగులను మనం అబ్జర్వేషన్ చేయాలి. ఆ విధంగా ఎక్కువ పురుగులు అందులో పడిపోయినట్లయితే వెంటనే మనం వాటిని కెమికల్ నివారణ చర్యలు చేపట్టాలి. సో మనకు వాటికి కెమికల్స్ చూసుకున్నట్లయితే థయోమిథాక్సమ్ ప్లస్ లాంబ్డా సైహలోత్రిన్ రెండు కాంబినేషన్లో ఉన్నటువంటి మందు అనేది అల్లిక అనే రూపంలో దొరుకుతుంది మనకు. రకరకాల కంపెనీల్లో అందుబాటులో ఉంటాయి, రకరకాల పేర్లు ఉంటాయి, మార్కెటింగ్ పేరు. కానీ నేను మీకు ఒకటి చెప్పాను ఇప్పుడు. సో అలా అది థయోమిథాక్సమ్ ప్లస్ లాంబ్డా సైలోత్రిన్ రెండు కాంబినేషన్లు ఉన్నటువంటి మందులైతే ఒక లీటర్ నీటికి జీరో పాయింట్ ఫోర్ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవాలి. సో లేదా అది ఒకవేళ దొరక దొరకని పరిస్థితిలో మనకు స్పైనోటోరం అని దొరుకుతుంది, డెలిగేట్ అంటాం మార్కెట్లో, మార్కెట్ నేమ్ డెలిగేట్. లీటర్ నీటికి జీరో పాయింట్ నైన్ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగుని మనము నివారించుకోవచ్చు. అంటే ఇంతకుముందు చెప్పినటువంటి ఎకరానికి నాలుగు లింగాకర్షణ బుట్టలు పెట్టాలి. అందులో పురుగులని మనం అబ్జర్వేషన్ చేయాలి. ఎక్కువ పురుగు వారం రోజుల్లో ఎక్కువ రోజులు మనకు రెండు మూడు రోజుల్లో ఎక్కువ పురుగు గమనించినట్లయితే వెంటనే కెమికల్ నివారణ చర్యలు చేపట్టాలి. సో అలాగే ముఖ్యంగా మనకు నల్లి కూడా ఆశించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. నల్లి ఆశించిన వెంటనే మనకు వాటి నివారణ చర్యలు చేపట్టాలి. దానికి అయితే కెమికల్ డెల్టామెత్రిన్ అని దొరుకుతుంది. ఈ జొన్నలో డెల్టామెత్రిన్ బాగా పనిచేస్తుంది కాబట్టి లీటర్ నీటికి వన్ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవాలి. సో ఇవి ఈ ముఖ్యంగా ఈ మూడు రకాల పురుగులు ఆశించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అలాగే మనకు తెగులు చూసుకున్నట్లయితే తెగులు ముఖ్యంగా బంకకారులు తెగులు వస్తుంది, అలాగే బూజు తెగులు వస్తుంది. ఎక్కువ వర్షాలు పడిన వెంటనే, ఎక్కువ వర్షాలు పడిన చోట మనకు పడిన తర్వాత అంటే వర్షాకాలంలో మనం వర్షాధార జొన్న వేసుకున్నట్లయితే బూజు తెగులు తేమ శాతం ఎక్కువ అయ్యి వర్షాలు పడినప్పుడు బూజు తెగులు ఎక్కువ గమనించవచ్చు. అదేవిధంగా బంక కారడం జరుగుతుంది ఎక్కువగా మనం కాండాల నుంచి కానీ లేదంటే గింజల దగ్గర నుంచి గమ్ములాగా మన కారుతూ కనబడతాయి. ఈ విధంగా బంకకారుడు తెగులు అలాగే బూజు తెగులు మనం కన గమనించిన వెంటనే వాటిని కెమికల్ నివారణ చర్యలు చేపట్టాలి. దానికి కెమికల్ చూసుకున్నట్లయితే ప్రొఫికోనజోల్స్ అనే మందు లీటర్ నీటికి వన్ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవాలి. లేదనుకుంటే హెగ్జాకోనజోల్ లీటర్ నీటికి టూ ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసి మనము ఈ బంకకారుడు తెగులు లేదంటే మనకు బూజు తెగులు లేదా బూజు తెగులు ప్లస్ ఈ బంకకారుడు తెగులు రెండుకి ఇంతకుముందు చెప్పినటువంటి ప్రొఫికోనజోల్ లేదా హెగ్జాకోనజోల్ ఈ రెండు కూడా ఈ రెండు తెగుళ్ళకు పనిచేస్తుంది, అవి పిచికారీ చేసుకోవాలి. సో ఇలా నేను ఇప్పుడు పురుగులు అదా అదేవిధంగా తెగుళ్ళకు మీకు నివారణ చర్యలు చేపట్టే విధానం గురించి చెప్పాను. మీ తోటలో, జొన్న తోటలో కూడా ఇట్లాంటి లక్షణాలు కనబడిన వెంటనే, పురుగులు కనబడిన వెంటనే, ఈ తెగులు కన గమనించిన వెంటనే కెమికల్ నివారణ చర్యలు చేపట్టి వాటిని కంట్రోల్ చేసుకున్నట్లయితే మనము దిగుబడి అనేది ఎక్కువ పొందవచ్చు. ధన్యవాదము.